జిల్లా వాసులంతా కూడా ఇక్కడికి తరలిరావడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి, అనంతరం మున్సిపల్ బస్టాండ్ వద్ద భారీ కేక్ కట్ చేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి, నియోజకవర్గ పరిశీలకులు, అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఆత్మూరు ప్రజల ముద్దుబిడ్డ, మెట్ట ప్రాంత ఆశాజ్యోతి, విద్యావంతుడు, స్వాముడు, అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమన్నకి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ చేస్తున్న చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ 6 హామీలు అమలు జరుపుకున్న ఈ రోజు దాదాపు 18 నెలల కాలంలోనే దాదాపు 3 లక్షల కోట్లు ఈ రోజు అప్పు చేసి అప్పు ఆంధ్రప్రదేశ్ గా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు కుటుంబ ప్రభుత్వాన్ని. అదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో దాదాపు 3 లక్షల కోట్లు నేరుగా ప్రజల అకౌంట్లో ఇచ్చి వాళ్ళ ప్రజల ఒక వాళ్ళ సంక్షేమం పాటుపడిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మనం తెచ్చుకోవాలా? మనం విక్రమను కూడా మా ఎమ్మెల్యే గెలిపించి ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఆయన మంత్రిగా చూడాలని కోరుకుంటూ.
మేకపాటి విక్రమ్ రెడ్డి అన్న గారికి many many happy returns of the day అన్నయ్య.
మేకపాటి విక్రమ్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఆత్మకూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం, నేను వచ్చినందుకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నేను సంతోషపడుతున్నా.
శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.